జూన్ 12 నాటికి నామినేటెడ్ పదవులన్నీ పూర్తి చేసేందుకు కృషి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. పార్టీలో యువరక్తాన్ని ప్రోత్సహించేలా నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు. రాజకీయ సుపరిపాలన దిశగా కూటమి పాలన సాగుతుందన్న సీఎం అది కడపలో జరిగే మహానాడు వేదికగా ప్రతిబింబించాలన్నారు. రాయలసీమకు సాగునీళ్లిచ్చి ఫ్యాక్షనిజాన్ని అంతం చేసిన ఘనత టీడీపీకే దక్కుతుందన్నారు. ఎన్నికల్లో ఘన విజయం తర్వాత టీడీపీ తొలి మహానాడుని ఈ నెల 27, 28, 29 తేదీల్లో ఘనంగా పండుగ వాతావరణంలో చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో పొలిట్ బ్యూరో సమావేశం తర్వాత లోకేష్ నేతృత్వంలోని మంత్రులు, మహానాడు నిర్వహణ కమిటీ బాధ్యులతో ఆయన సమావేశమయ్యారు. అనేక సవాళ్లు, సంక్షోభాలు ఎదుర్కొని అధికారంలోకొచ్చామన్న సీఎం ఏడాది కాలంలో అనుకున్న దానికంటే మెరుగైన పాలన అందించామని తెలిపారు. మహానాడులో పార్టీ వ్యవహారాలు, ప్రభుత్వ నిర్ణయాలు, పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తు ప్రణాళికలపై చర్చ జరగాలన్నారు. 4 దశాబ్దాల ప్రయాణంలో పార్టీ సాధించిన విజయాలపైన చర్చించాలన్నారు. మొదటి రోజు పార్టీపరమైన అంశాలపై, రెండో రోజు ప్రభుత్వం చేసిన అభివృద్ధి, ఇచ్చిన సంక్షేమాలపై చర్చ జరగాలని తెలిపారు. మూడో రోజు లక్షలాది మందితో భారీ బహిరంగ సభ ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తోన్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి అందరికీ అవగాహన కలిగించేలా తీర్మానాలు ఉండాలని సూచించారు. మహానాడుకొచ్చే ప్రతినిధులకు, పార్టీ శ్రేణులకు వసతి, రవాణాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించారు. తొలిసారి కడపలో నిర్వహిస్తోన్న మహానాడు చరిత్రలో నిలిచిపోయేలా జరపాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. రాయలసీమ ప్రజల గుండెల్లో పార్టీ బలంగా ఉందని, దానికి కారణం తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత ఆ ప్రాంతంలో వచ్చిన మార్పులేనని అభిప్రాయపడ్డారు. రాయలసీమలో ఫ్యాక్షన్ను అంతం చేసిన చరిత్ర టీడీపీదేనని స్పష్టం చేశారు. రాయలసీమకు సాగునీరు ఇవ్వడం ద్వారా అక్కడి స్థితిగతులు మార్చాలని మొదట ఎన్టీఆర్ సంకల్పం చేశారన్నారు. హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగుగంగ, ముచ్చుమర్రి లిఫ్ట్ వంటి ప్రాజెక్టులు టీడీపీ హయాంలో చేపట్టినవేనని గుర్తు చేశారు. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా రాయలసీమలో కరవుకు సమాధానం చెప్పామని తెలిపారు. నేడు డ్రిప్ లేని ప్రాంతాన్ని రాయలసీమలో మనం చూడగలమా అని అన్నారు. 2014 తర్వాత టీడీపీ పాలనలో 12,000 కోట్లకు పైగా నిధులను రాయలసీమలోని సాగునీటి ప్రాజెక్టులపై ఖర్చు పెట్టి గొప్ప ఫలితాలు సాధించామన్నారు. కరవు సీమను సస్యశ్యామలం చేస్తూనే పారిశ్రామికీకరణకు పెద్దపీట వేస్తున్నామన్నారు. కడప జిల్లా కొప్పర్తిలో పారిశ్రామిక హబ్, కర్నూలు జిల్లా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్, అనంతపురం జిల్లాలో కియా, విండ్ పవర్, సోలార్ ద్వారా ప్రగతిని వేగవంతం చేశామన్నారు. కడప, కర్నూలు ఎయిర్పోర్ట్ నిర్మించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమేనని గుర్తు చేశారు. హార్టికల్చర్ ద్వారా వచ్చే మార్పులతో రాయలసీమ ప్రజలు కోనసీమ రైతులను అధిగమిస్తారని అభిప్రాయపడ్డారు. మహానాడులో భాగంగా 28న పార్టీ జాతీయ అధ్యక్షుణ్ణి ఎన్నుకుంటారు. మహానాడులో మొదటి 2 రోజుల కార్యక్రమాలకు యూనిట్ క్లస్టర్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు 23,000 మందిని ఆహ్వానించనున్నారు. మూడో రోజు సభకు గ్రామ కమిటీ వరకు 50,000 మందికి ఆహ్వానాలు పంపనున్నారు. చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కుటుంబ సాధికార సారథులకు ఆహ్వానం పంపనున్నారు. కడప మహానాడు వేదికగా జరిగే చర్చలు, చేసే తీర్మానాల్లో దాదాపు 60% రాయలసీమకు సంబంధించినవే ఉండనున్నాయి.
మినీ మహానాడును అన్ని నియోజకవర్గాల్లో ఈ నెల 18, 19, 20 తేదీల్లో, పార్లమెంటు వారీగా 22, 23వ తేదీల్లో నిర్వహించాలని ముఖ్యమంత్రి సూచించారు. కూటమి సర్కారు ఏర్పడి జూన్ 12కు ఏడాది పూర్తవుతున్నందున అన్ని నామినేటెడ్ పదవుల భర్తీకి కృషి చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఈ నెలాఖరు లేదా జూన్ 12 లోపు దేవాదాయ శాఖ పరిధిలోని అన్ని ఆలయాలకు కమిటీలు వేస్తామన్నారు. వీటి ద్వారా 1025 మందికి పదవులు లభిస్తాయని తెలిపారు.